ничэ данса мэр комплит амэ и сайд ну сар ди систем се सर सर बोलिए सर बोलिए सुन सुन नहीं सुन नहीं बोलूंगा सर ಅದು ಗೊತ್ತಾ ಆ ಫೋಟೋ ಇಲ್ಲ ಅದು ಅದು ಕ್ಯಾಮೆರಾ ಟ್ರಾವಲ್ ಸಿಂಗಲ್ ಕಡಕ ನಾನು ಅಮ್ಮ मेरा टे なるほど。 Can I put you back, please? Thank you. कुझु मुले मले मले मले

డీటెయిల్స్ ఏటప్పుడు అయితే సార్ సో దిస్ ఈస్ బేసిక్లీ బెనిఫిష రీ లైట్ కన్స్ట్రక్షన్ సార్ బట్ మీరు అన్నట్టు ఇంకా వాళ్ళు వాళ్ళు కట్టలేకపోతే మనం పాలసీ ద్వారా ఇంకెవరి ద్వారా అటాచ్ చేసి చేయాలి సో వాట్ యూట్ ది అమౌంట్ వన్ పాయింట్ ఎయిట్ వన్ పాయింట్ ఎయిట్ మొత్తం నేను ఇల్లు కట్టమంటాను చెప్తాను కట్టి మీకు ఎట్లా చేయాలి చేస్తాను అన్నమాట చేపిస్తాను కాదు కొంచెం ముఖ్యంగా ఇప్పుడు ముగ్గురికి బెనిఫిట్ వస్తుంది ఇంట్లో నీకు రాబోయే రోజుల్లో నాలుగు వేలు వస్తుంది ఆవిడకి ఐదు వేలు వస్తుంది మీకు ఒక నాలుగు వేలు వస్తుంది నాలుగు నాలుగు ఎనిమిది ప్లస్ ఐదు పదమూడు వేలు వస్తుంది పదమూడు వేలు వచ్చినప్పుడు మీరు కొద్దిగా సంపాదించుకుంటున్నారు వీళ్ళిద్దరిని చదివించుకొని వాళ్ళకి అవన్నీ ఏం చేయాలి అవన్నీ చేస్తా ఉంటారు గవర్నమెంట్ కూడా కానీ పది రూపాయలు సంపాదించుకునే మార్గం ఎందుకు ఆలోచించకూడదు మీరు తమసానికి ఒక పద్ధతి ప్రకారం చేస్తే ఎప్పుడు పేదరికంలో పుట్టి పేదరికంలో చనిపోయి ఇల్లు కూడా లేకుండా వస్తపడి వర్షాలు చేశారు చేసి ఇక్కడ ఎవరైనా మీకు బయట వాళ్ళు ఎవరైనా గైడ్ చేస్తే నేను ఏమనుకుంటున్నానంటే మీకు ఒక ఆలోచన ఉంటుంది మీ ఆలోచన రైట్ ఆ రాంగ్ ఇప్పుడు ఈ అబ్బాయి ఉన్నాడు అనుకోండి కానిస్టేబుల్ అవుతాను అనుకున్నాడు పోలీస్ అనుకున్నాడు వీడు లాయర్ కావాలి ఇవి రెండో అయితే ఇంకొక ఐదేళ్ళలో పదేళ్లలో వీళ్ళిద్దరు బాగా అనుకోండి ఉద్యోగాలు వచ్చాయనుకోండి వాళ్ళ జీవితాలు స్థిరపడితే మిమ్మల్ని కూడా చూస్తారు అప్పటి నుంచి మీ జీవితాలు కూడా మారుతాయి మీ ఇద్దరిని వాళ్ళు చూసుకోగలుగుతారు కొంచెం ఒక పద్ధతి ప్రకారం మారుతుంది మీకు హాస్పిటల్కి ఐదు వేలు ఖర్చు పెడతామంటారు మూడు నాలుగు వేలు ఎయిమ్స్ పోయారు అనుకోండి మీకు అక్కడింత కాదు దీనికంటే పెద్ద డాక్టర్లు ఉంటారు ఇలాంటి ఆలోచనలు కొన్ని మీకు ఇవ్వడానికి నేను కూడా ఆలోచిస్తున్నాను పెద్ద పెద్ద చదువుకున్న వాళ్ళు ఉన్నారు పేదవాళ్ళు పేదరికంలోనే పుట్టి తరతరాలుగా మళ్ళా పేదరికం చనిపోవడం కంటే మీకు కూడా డబ్బులు సంపాదించే మార్గం ఎందుకు చూపరు మీ ఇంటి ఆయన ఒక పెద్ద ఇల్లు కూడా మీరు ఇక్కడే ఉన్నారు వాళ్ళు చిన్నప్పుడు మీ మార్గనే ఉన్నారు కొంచెం ముందు ఉన్నారు వాళ్ళు ముందుకు పోతున్నారు మీరు ఇక్కడ ఉండిపోతున్నారు ఏంటి కారణం మీ ఆలోచన విధానం కదా చనిపోయి మీరే కాకుండా మీ కులంలో అందరికీ బాధలు ఉన్నాయి కదా అటు ఇటు అందరికీ ఉన్నాయా అందరికీ ఉన్నాయి కదా ఈ ఊర్లో రెడ్డీస్ ఉన్నారు లేకపోతే వేరే వేరే కులాలు ఉన్నారు ఈ ఊర్లో ఇప్పుడు రెడ్లు బాగున్నారు కదా కమ్మోళ్ళు బాగున్నారు కదా తర్వాత యాదవులు బాగున్నారు కదా బాగలేని దేవురు మీరే కదా ఎందుకు కారణం ఏంటి కాదమ్మా మీ ఆలోచన నేను అందుకే మీలో మార్పు తీసుకురావుతాను వాళ్ళ మారిగా మీరు ఆలోచించాలి ఇప్పుడు వాళ్ళు పొలం చేస్తారు కానీ వాళ్ళకు జీవితంలో ఆస్తులు వచ్చాయి వాళ్ళ తండ్రి తాతో ఒక ఎకరా రెండు ఎకరాలు ఐదు ఎకరాలు ఇచ్చాడు మీకు అవి లేవు కానీ మీ కష్టార్జితంతో మీరు వదులుతున్నారు ఒక్కసారి పిల్లల్ని బాగా అనుకో మీ మార్గం ఇంకా డబ్బులు సంపాదించే మార్గం ఏంటి నేను అన్ని ఆలోచిస్తున్నా పేదరికం లేని సమాజం అంటే ప్రతి ఒక్కరికి కూడా కనీస ఆదాయం సంపాదించే మార్గం మీకు చూపించాలనేది నా ఆలోచన లేకపోతే మీ జీవితంలో ఇదే మరి పుడతారు ఇదే మరి చనిపోతారు ఈ పిల్లలు కూడా ఇప్పుడు చదువుకుంటున్నారు కనీసం లేకపోతే వాళ్ళు కూడా చదువుకోరు చదువుకోకుండా ఊరుకొని పోతారు దాంతో మీ మరి వాడు ఉండిపోతారు అందుకునే ఇల్లు కూడా అట్టాయిగా ఉంచుకొని పిల్లగాడికి ఆ పిల్లలకి మా గురి పాటలు పాటలు పిల్లలు చదివించేదాని త్వరగా మంచి పని చేసాం అది శుభ సూచకం ఈ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది ఏంట్రా మీరు ఆలోచిస్తున్నారా ఏం ఆలోచిస్తున్నావు బాగా మంచిగా బాగా చేయాలని ఆలోచిస్తున్నాం ప్రతిరోజు చదువుకుండా బాగా క్లాసులో మంచి ర్యాంక్ వస్తుందా ఎంత వస్తుంది మూడు మూడు వందల పది వచ్చాయి ఫైవ్ హండ్రెడ్కి నీకంటే ఇంకా ఎంతమంది బాగా వచ్చారు వాళ్ళకంటనే పోయింది ముందు సెవెంత్ క్లాస్లో కామన్ ఎగ్జామ్ అయ్యింది కదా అయిందా అప్పుడు ఎంత వచ్చాయి మార్క్ ఎయిట్ ఎయిటీ నుంచి హండ్రెడ్కి ఎయిటీ వచ్చాయి నీకంటే ఎక్కువ వరకు వచ్చింది ఎవరు వాళ్ళు ఇద్దరికి వచ్చింది వాళ్ళకంటే ఎక్కువ ఎక్కువనే కిందికి రామ్మ కష్టపడతాను కదా నీ కోసరా కదా కూలి పని చేస్తే చదివిస్తాను కదా నువ్వు కూడా పట్టుదల రావాలి కదా ఓకే చదువుకొని బాగా వైక్ వస్తారు నేను అన్నీ ఆలోచిస్తాను ఆలోచించి మిమ్మల్ని ఎట్లా ఆర్థికంగా పైకి తేవాలి ఇప్పుడు గవర్నమెంట్ ఇచ్చే సహాయం ఇస్తూనే మీరు పది రూపాయలు అదనంగా సంపాదించుకొని ఖర్చు తగ్గించుకొని భవిష్యత్తుకు కూడా ఒక భరోసా ఉండేట్టుగా ఆలోచించేద్దాం సరేనా ఇట్ చేస్తాను నేను చెప్తాను కదా లేకపోతున్నాండి మీరు ఎమ్మెల్యే ఉన్నాడు మీకు ఇక్కడ మంచి ఎమ్మెల్యే లేండి లేండి మళ్ళీ దాప దాపం చేయొద్దండి ఆ పని చేయకుడుగుడు

მომიყევით რა გინდათ మీరు చేస్తే పది రూపాయలు సంపాదించడానికి నేను కొత్త ఆలోచన చేస్తున్నాను అది కూడా చూస్తాను నేను మీ ఆలో ఏంటంటే మీకు ఆదాయం పెరగాలి ఖర్చు తగ్గాలి మీ జీవితాలు ఉండాలి కూర్చోండి కూర్చోండి we <laughs>

ఆయన కూడా అమ్మా నేనేమంటానంటే నొప్పులు నొప్పులున్నా కూర్చొని చేసే పని అమ్మాయి కూరగాయల వ్యాపారం చేస్తుంది ఆ పని నువ్వు సహాయం నువ్వు నేర్చుకో కొద్దిగా అప్పుడేమవుతుందంటే నీ ఆలోచన కూడా ఉంటుంది పని చేసి చిన్న చిన్న పనులు చేస్తాం